6th class వరకు నేను చదువుకొని నాకు
అయ్యయ్యో చూసారమ్మా, టార్గెట్ ఇదే. ఇలాంటి అమాయకులే వాళ్ళకి టార్గెట్. సార్ బైబిల్లో నేను ఒకటి చెప్తాను, మీరు చూసి నాకు మళ్ళీ ఫోన్ చేయండి. మా సిస్టర్ వచ్చారు ఇక్కడ.
సరే ఏం చెప్పలే.
నాన్న మీరు బైబిల్లో అంటే నేను నోటితో చెప్పలేను, అది నేను ఎందుకు పనికి మాలింది అంటున్నానో మీకు ఒక్క పాయింట్ చెప్తాను, అది నోటితో చెప్పలేను. అందుకని మీకు ఇందులో యోషయా 3.17 అని ఒకటి ఉంది సార్, అదొక్కసారి చూసి మీరు నాకు మళ్ళీ ఫోన్ చేయండి. యోషయా 3. ఓకేనా, చూసి మళ్ళీ ఫోన్ చేయండి. అదమ్మా 6th class చదివాడంట. ఈ దరిద్రం వాడికి నమ్ముకో, ఆ పీసుని నమ్ముకో, ఉన్నది అమ్ముకో,
తను మీరు చెప్పింది ఓకే స్వామి, ఎందుకంటే ప్రతి దానికి సమాధానం, ఎందుకంటే ప్రతి దానికి కరెక్ట్ సమాధానం మీ నుంచి ఉంది, అన్ని క్లారిటీగా చెప్తున్నారు.
చచ్చినట్టు ఓకే చెప్పు. అందుకే స్ట్రాంగ్గా మళ్ళీ ఇప్పుడు మెత్తకూడదు.
కానీ హిందువులల్లో కూడా ఒక సందేహం అయితే నెలకొంది స్వామి. మరి ఆ సందేహానికి మీ నుంచి ఆన్సర్ కోరుకుంటున్నాము.
చెప్పేమ్మా, నువ్వు చెప్పేమ్మా.
ఏంటంటే హిందువులందరూ కూడా ప్రతి ఒక్క దేవుణ్ణి నమ్ముతారు. ఎవరెవరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క దేవుడు ఇష్టము. ఆ దేవుణ్ణి దర్శించుకోవడానికి ఇప్పుడు చర్చికి వెళ్ళాలి జీసస్ దగ్గర కంటే ఫ్రీగా ప్రవేశం ఉంటుంది, ఫ్రీగా దర్శనం చేసుకుంటాము.
ఇది ఆన్సర్ కానీ నువ్వు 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 అడగబోయే క్వశ్చన్ కూడా ఆన్సర్డే.
కానీ దేవుడి దగ్గరికి వెళ్ళాలి అంటే
ఓల్డ్ క్వశ్చన్ చెప్తాను అమ్మ, చెప్పు అక్కలే ఓల్డ్ క్వశ్చన్ చెప్పే.
చెప్తున్నా, అదే అందుకే అడుగుతున్నాను స్వామి. మరి దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే ఒక్కొక్క రేటు ఉంది స్వామి. దగ్గర నుంచి చూడాలంటే ఒక రేటు, దూరం నుంచి చూడాలంటే ఒక రేటు పెడుతున్నారు. దేవుణ్ణి తాకాలంటే కూడా ఒక రేటు పెడుతున్నారు.
ఎవరు ఎవరు కాదు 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 కాదు, ఎవరు ఎవరు అని అడగవే, ఎవరు అడుగు.
అది ఎందుకు? అది బిజినెస్ అంటారా, భక్తి అంటారా స్వామి? అదే ఎవరు పెడుతున్నారు, ఎందుకు పెడుతున్నారు?
ఇప్పుడు మన బోనాలు అయినాయా?
అవును స్వామి, ఆయనే స్వామి.
బోనాలు అయినాయా? ఒక్కసారి నెట్లో కొడదాం. నేను ఎందుకు గూగుల్ తల్లి చెప్తే బెటర్ కదా.
స్వామి అంటే హిందువులు కూడా ఇలా ఎలా మారిపోతున్నారు.
నీకు ఆన్సర్ రావాలి కదా, నేను చెప్తానమ్మా.
ఓకే స్వామి.
బోల్డ్ స్టాక్ ఉందమ్మా, బోల్డ్ మేకులు బోల్డ్ స్టాకులు ఉన్నాయి.
స్వామి స్వామి
అదే మేకులు దిగిపోయినాయి stock.
Swami
How much Congress government given to minorities budget?
According to The Hindu, the Congress believes that 15% of the government's budget should be exclusively allocated to minorities, essentially budget allocation based on religion. Many years ago, Congress approved this idea of budget allocation based on religion.
So బడ్జెట్ని మతపరంగా 15% వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పినోడు మతత్వవాది అవుతాడా? అందరు మనుషులు సమానం అనేవాడు మతత్వవాది అవుతాడా?
చెప్పినోడు మతతత్వం.
15% అంటే ఆ పార్టీ ఓ మతానికి కొమ్ము కాస్తుంది అని వాళ్ళు ఒప్పుకున్నట్టే కదా.
అదే సార్.
ఇప్పుడు 3,000 కోట్లు ఇచ్చారు బడ్జెట్లో నుంచి. ఎవరికి? తెలంగాణ మైనార్టీస్కి. బోనాలకి ఎంత ఇచ్చారు? How much Revanth Reddy given to Bonalu in Telangana?
According to India Today, the Karimnagar MP claimed that the Revanth Reddy-led government allocated 33 crore rupees for Ramzan, while for Hyderabad's regional festival, Bonalu, a paltry 5 lakh rupees was sanctioned.
అర్థమైందా తెలియపనా? అర్థమైందా?
అర్థమైంది స్వామి.
సో 33 కోట్ల రూపాయలు రంజాన్కి, 5 లక్షలు మాత్రమే బోనాలకి.
లక్షలు బోనాలు.
ఇప్పుడు మీ క్వశ్చన్ ఏంటి? గుళ్ళల్లో రేట్లు పెడుతున్నారని కదా. రేట్లు పెట్టిన దరిద్రులు ఎవరు? గుళ్ళని వ్యాపారం చేసిన దరిద్రులు ఎవరు? ఆ దరిద్రపు శాఖ పేరు దేవాదాయ శాఖ.
వాళ్ళు హిందువులే కదా స్వామి.
ఇక్కడ పాయింట్ ఎవరి చేతుల్లో ఉంది, ఎవరు చేస్తున్నారు? ఇప్పుడు హిందూ అని నువ్వు అంటున్నావు, వాడు అనుకోవట్లేదే, వాడు తోకతో పిలవబడుతున్నాడు.
స్వామి
ఇప్పుడు ఈ హైదరాబాద్లో కమ్మ భవనం ఉందా లేదా?
ఉంది స్వామి.
అలాగే ఇంకో బ్రాహ్మణ భవనం, ఇంకో యాదవ భవనం, ఇంకో కురుమ భవనం. సో హిందువులు ఎక్కడున్నారు ఇప్పుడు? ఓట్లు వేసేటప్పుడు వాడు హిందూ నేను ఎవడు ఓటు వేయట్లేదుగా, ఆయనకి కేదార్నాథ్లో గెలవలేదు, అయోధ్యలో గెలవదంటే ఆడు హిందూ అయితేగా. వాడైతే ఐదర్ రెడ్డి లేకపోతే శెట్టి, మిగిలేది మట్టి. వాడు హిందూ అయితే కదా మిగిలినవన్నీ.
మరి హిందువులు ఎక్కడున్నారు స్వామి? హిందువులు ఎక్కడున్నారు స్వామి?
ఈ దేశం నాది, ఈ ధర్మం నాది, ఈ దేవాలయం నాది, ఈ ధర్మం కోసం జీవించాలనుకునేవాడు హిందువు. అందుకని గుళ్ళో డబ్బులు తినే దరిద్రుడు హిందువు ఎలా అవుతాడు?
అలా అలా ఉన్నారంటారా స్వామి?
కొంతమంది ఉంటారు. ఇప్పుడు నిన్న ఏదో న్యూస్ వచ్చింది, వాడెవడో వాడి యొక్క ప్రైవేట్ పార్ట్ దగ్గర రంధ్రం చేసుకుని స్వామివారి దగ్గర బంగారం అది మింగేశాడంట తిరుమలలో. వాడు దిగజారినాడు. వాడు హిందూ ఎందుకు అవుతాడు? వాడు గాండు అవుతాడు, లేకపోతే కేసీఆర్ భాషలో బొందుగాడు అవుతాడు. ఇప్పుడు మీరు యాదగిరిగుట్ట దర్శనానికి వెళ్ళావమ్మా, ఎన్నాళ్ళైంది వెళ్ళి చెప్పు, ఎంత ఖర్చు పెట్టావు?
వెళ్ళాను స్వామి. నేనా స్వామి? పెట్టాను స్వామి 1500.
ఎందుకు పెట్టావు?
లడ్డు తీసుకున్న ప్రసాదము, అలాగే టికెట్లకు పెట్టుకున్నాను.
ఎందుకు పెట్టాలి?
అర్చన గుళ్ళో
లడ్డు అంటే కొనుక్కున్నాం, ధర్మం. టికెట్లు ఎందుకు పెట్టాలి?
టికెట్కి పెట్టారు. అక్కడ రూల్ పెట్టారు స్వామి ఆలయ ధర్మకర్తలు,
ఎవరు పెట్టారు? వాళ్ళని ఎవరు పెట్టారు
ప్రభుత్వం పెట్టింది.
కదా? అదే ప్రభుత్వం గుళ్ళో డబ్బులు ఎత్తుకుపోయి హిందువులకి ఒక అరటిపండు కూడా ఇవ్వదు. కానీ మసీద్ నుంచి చర్చి నుంచి రూపాయి తేలేని ఈ చవట ప్రభుత్వాలు, I'm saying wholesale, not only Telangana, not only AP, not only Karnataka, ఈ చవట ప్రభుత్వాలు గుళ్ళో డబ్బులు ఎత్తుకెళ్ళి మౌజన్లకి డబ్బు జీతాలు, పాస్టర్లకి జీతాలు నిన్ను ఎవడిమ్మన్నారా? అడగండి. ఏ లాయర్ అయినా, ఏ సుప్రీంకోర్టు జడ్జి అయినా దీన్ని ఒక సుమోటగా తీసుకుని రిలీజియస్ దాంట్లో ఎవడు ముక్కు వేలు పెట్టద్దు, ఓ తీర్పు ఇవ్వండి. ఇప్పుడు ఓ విషయం, చొక్కా ఎప్పుడు కొనుక్కున్నావు?
ఎంత నీ ఇష్టం. ఆడికి బలిసింది 6,000 పెట్టి కొనుక్కుంటాడు, నిన్ను కాదు ఉజ్జాయం చెప్పు ఉదాహరణ చెప్పా. ఆయన 600 ఆయన కొనుక్కున్నాడు, ఆయన కుదిరితే 6,000 పెట్టుకుంటాడు. నిన్న ఎవరో వచ్చారు, ఆఫర్లో వస్తాయంటే 200 అంట, అని సాఫ్ట్వేర్ ఆయన 200 చొక్కా ఆశ్చర్యపోయాను. ఉంది, ఎవరికి కావాల్సిన వాళ్ళు కొనుక్కుంటారు. ఈ చొక్కాయ కొనుక్కో నీకెందుకు కదా కదా, వాడి చొక్కా ఆడిష్టం కదా, ఆడి పండగ ఆడిస్తాం. మేము హైదరాబాద్ నుంచి సంక్రాంతికి వెళ్ళాలంటే రేటు స్పెషల్ బస్సు స్పెషల్ దోపిడీయా. మేము యాదగిరి గుట్ట వెళ్ళాలంటేనేమో 500 టికెట్టా. మేము తిరుమల వెళ్తే 10,500 టికెట్టా.
అవును, అలాగే ఉంది స్వామి.
బస్సుకేమో పైకి 90 కిందకి 90. ఏ why not free?
అందుకే చాలా మంది హిందువులు అంటున్నారు స్వామి, ఏమని అంటున్నారంటే మతం మారుతున్నాం మతం మారుతున్నాం అంటే హిందువులలో ఇలాంటి రూల్సే ఉన్నాయి, వీటిలలో రూల్స్ లేవు కాబట్టే మాకు మంచి జరుగుతుంది, మారుతున్నాము, హిందూ తత్వం లేదు అంటున్నారు. దానికి మీరేం చెప్తారు?
వాళ్ళకి జ్ఞానం లేదని చెప్తా. ఎందుకని ఇప్పుడు ఇక్కడ గుడి ఉంది 4 అడుగులు, మీరు ఇక్కడ రెడీ అయ్యేటప్పుడు నేను టక్కున వెళ్ళి వచ్చినా ఏ ఖర్చు అవ్వలేదు నాకు కదా. అది వంక, వాళ్ళకి జ్ఞానం లేక. ఇంకోటి తెలుసా, అసలు ఎవడు బైబిల్ చదవడు. ఇప్పుడు విన్నారుగా లైవ్లో, అది ఎవడు బైబిల్ చదవడు, నువ్వు చదవలేవు కూడా. ఇప్పుడు ఆ లోతు ఇందాక చెప్పానే, దాన్ని డీటెయిల్స్లోకి వెళ్ళామనుకో, ఆ డీటెయిల్స్ అతనికి ఇద్దరు కూతుళ్ళు, అక్కడ మగోడు ఎవడు లేడు కాబట్టి వాళ్ళ నాన్నకి వీళ్ళు సారా తాగిచ్చి ముందు అక్క తర్వాత చెల్లి, అతనితో ఇద్దరు పిల్లల్ని కన్నారు. ఏం నేర్చుకోవాలి? ఆ కొంపలో పుట్టినోడు యేసు, ఏం నేర్చుకోవాలి?
ఏం
రాముడు వాళ్ళ నాన్న పేరేంటి? దశరథుడు, తక్కువని చెప్పాం.
దశరథ.
కృష్ణుడు వాళ్ళ నాన్న ఎవరు? వసుదేవుడు, తక్కువని చెప్పాం. మీ నాన్నగారి పేరు చెప్పారు ముత్యాలు. మనందరం చెప్పగలం. మీరు ఓ గొర్రె నన్ను కామెడీ చేశాడు, పేరేంటి? సురేష్. చేస్తే మీ నాన్న పేరు గుర్తొచ్చిన వెంటనే ఫోన్ చేయి అని చెప్పి 4 రోజులు అయింది.
నాన్న పేరు గుర్తొచ్చిన వెంట.
సార్ నేను ఎవరికి పుట్టానో చెప్పగలను, చూపించగలను. మా నాన్నగారి పేరు సత్యనారాయణ, మా అమ్మ పేరు విజయలక్ష్మి. ఈ పేర్లు నేను నమ్మిన గ్రంథాల్లో ఉంటాయి. మరి లంచ్ బైబిల్లో మీ పేరు, మీ నాన్న పేరు, మీ అమ్మ పేరు ఎందుకు లేదు? యేసు ఒక చవట, వాణ్ణి నమ్మిన వాళ్ళు కూడా చవటలు. దానికి రుజువు మీరే సార్. పేరు కూడా పెట్టలేకపోయాడు సార్ ఆడు. ఎవడు పుట్టాడు ఆడికి తెలియదు, మీకు కూడా తెలదా? మీరు కూడా మేరీ లారీ పక్కన అలాగే పుట్టిందా? మీ అమ్మకి మీరు అలాగే పుట్టారా? అమ్మ పేరు చెప్పగలరా? చెప్పలేరు. ఎందుకు చెప్పలేరు? మన ఎల్లో బైబిల్లో ఉండదు కాబట్టి. కాబట్టి మీకు ఒకటే పరిష్కారం సార్, యేసులాగే సిలువ, అప్పుడే పెరుగుద్ది మీ విలువ. Good night sir. కాదు, ఇన్ని మాటలు అనిపించుకోవడం ఎందుకు?
నిన్నంటే ఊరుకుంటావా? ఎవరికి పుట్టిన దానివే అంటే బీపీ వచ్చేసి మా నాన్న పేరు ముత్యాలో అని రయ్యని చెప్తావు. ఎందుకని? ఒకటి పుట్టావు కాబట్టి. వాళ్ళు చాలామంది పుట్టారు కాబట్టి చెప్పలేదు. ఇప్పుడు చూడు, నేను మళ్ళీ అన్బ్లాక్ చేస్తా. అన్బ్లాక్ చేసి, నమస్కారం అండి సురేష్ గారు, మీరు 2 రోజుల క్రితం మీకు రిప్లై ఇచ్చాను, మీరు అప్లై చేసిన దానికి మీకు సప్లై బాగానే చేశాం, కాకపోతే మీరు చాలా హట్ అయి ఉంటారు, కానీ మీరు బాధపడకండి, నేను మీ బ్రదర్ లాంటి.
రెడీయా?
మీరు ఫోన్ చేసి మీ అమ్మగారి పేరు నాన్నగారి పేరు చెప్పండి. అంటే ముష్టి బైబిల్లో ఉండవు. ఏదో ముష్టి బైబిల్ కోసం మనం ఎందుకు సార్?
రెడీయా?
తెలుగు వాళ్ళం, మనం హిందువులం సార్, మనం అల్లూరు వారసులం సార్, మనం ఎందుకు సార్ కొట్టుకోవడం?
అయిపోయింది. రెడీయా?
సార్ బొగడా బైబిల్లో మీ అమ్మా నాన్న పేరు లేకపోయినా నాకు ఫోన్ చేసి చెప్పండి సార్, నేను ఫీల్ అవను, మీరు ఫీల్ అవ్వకండి సార్. ముష్టి బైబిల్ కోసం మనం కొట్టుకోవచ్చు సార్. మనం తెలుగు వాళ్ళం, హిందువులం, బంధువులం, అందుకంటే పైన మనం మనుషులం సార్. ఒక ముష్టి పుస్తకం కోసం మనం ఎందుకు సార్ కొట్టుకోవడం? మీ ఫోన్ కోసం ఎదురు చూస్తూ మీ సోదరుడు radha manohar das. ఇప్పుడు మీరు ఏమనాలి తెలుసా? అరే కమలాసన్ నీతో మస్తు షేడ్స్ ఉన్నారా అనాలి.
అది బయటికి చెప్పలేము సార్.
ఎందుకు నేను చెప్తానుగా బొంద, మనకే మొహట్లేదు కదమ్మా. ఇప్పుడు నేనేమంటా అంటే అన్ని తిట్లు తిట్టినాడు ఫోన్ చేయడు, మెత్తగా పిసికినా ఫోన్ చేయడు.
ఓకే ఓకే.
ఎందుకు చేయడు చెప్పు?
ఇప్పుడు నా పర్సనల్గా ఒక డౌట్ వచ్చి మీరు చెప్పిన లాజిక్తో అడుగుతున్నా సార్.
నరుకుతా అడిగే అమ్మా.
ఇప్పుడు దేవుళ్ళు కూడా ఉన్నారు, మనం నమ్మిన మన దేవుళ్ళు ఉన్నారు. ఒక్కొక్క దేవుడికి ఇద్దరిద్దరు భార్యలు ఉన్నారు.
ఇద్దరు కాదు నలుగురు ఉంటారు.
మరి అంటే ఇది క్రిస్టియన్స్గా ఒక డౌట్ వస్తుండొచ్చు, మేము మాత్రం చేసుకుంటే తప్పు ఎలా అవుతుంది, మీ దేవుళ్ళకు ఇద్దరిద్దరు భార్యలు ఉన్నారు, వాళ్ళు చేసుకుంటే లేదా తప్పు, మమ్మల్ని ఎలా తప్పు పడుతున్నారు అంటారు.
అవును, ఏం పర్లేదు అడుగు. వాళ్ళను ఎవరు తప్పు పెట్టారు? ఏ విషయంలో పెట్టాం?
యేసుకు తల్లి లేదు అంటే తండ్రి లేడు, ఎవరు లేరు అనే ఇదిలో ఉన్నాం.
ఇప్పుడు కృష్ణుడు పరమపురుషుడు గోపాల బాలుడైనాడు అని అన్నమయ్య కీర్తన. సో కృష్ణుడు కొండనెత్తాడు, అవునా? ఆ పాట ఏంటి? నిన్న రాత్రే నేను పాడాను. కొలని దోపరికి గొబ్బిల్లో యదుకుల స్వామికి నీ గొబ్బిల్లో, కొండ గొడుగుగా గోవులగాచిన కొండొక శిశువుకు గొబ్బిల్లో, కొలని దోపరికి గొబ్బిల్లో యదుకుల స్వామికి నీ గొబ్బిల్లో. ఎంత వయసు కృష్ణుడికి అప్పుడు? 7 ఏళ్ళు.
ఏడే
ఎన్ని రోజులు కొండనెత్తాడు? 7 రోజులు. ఓకేనా? 8 ఏళ్ల వయసులో, 7 ఏళ్ల వయసులో కొండనెత్తాడు. 8 ఏళ్ల వయసులో రాసలీల. ఆయన పెద్దవాడైన తర్వాత కంసుడు బోల్డ్ మంది రాచకన్యల్ని బంధిస్తే వాళ్ళందరినీ ఉద్ధరించడానికి వాళ్ళని భార్యలుగా యాక్సెప్ట్ చేశారు.
హ్మ్.
ఓకే, 16,108 మంది భార్యలు.
హ్మ్. అవును.
ఓకే, ఇదంతా భాగవతంలో ఉంది.
హ్మ్.
ఓకే, ఆయన పరమపురుషుడు. సో భాగవతంలో వివరం ఇచ్చారు కదా. మరి ఆ విషయంలో ఈ గొర్రెలు ప్యారిస్లోనో ఎక్కడో కేసు వేసింది.
హ్మ్.
అక్కడ ప్రచారం చేస్తున్నటువంటి ఇస్కాన్ బుక్ని తీసుకుని కోర్టుకెళ్ళి ఏమని, పోలాండ్ I think so, పోలాండ్లో ఈయన చాలామంది బహుభార్యత్వాన్ని ప్రోత్సహిస్తున్నాడు, how is God అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే, కోర్టుకి వెళ్ళిన తర్వాత ఆ జడ్జికి మన వాళ్ళ బుక్ ఇచ్చి భాగవతం 10th canto sir చదవండి సార్, చదివి తీర్పు ఇవ్వండి అని చెప్పారు. ఈ క్వశ్చన్ వేసేటప్పుడు ఇటువైపు మనవాడు ఏం చెప్పారంటే, నన్స్ ఉంటారు కదా, ఈ నన్స్ అందరూ ఏమని చెప్పి నన్నగా మారతారు అని అడిగారు.
హ్మ్. Okay sir.
ఏమని చెప్తారు నన్స్? మాకు పతి గతి మతి అంతా యేసుబాబు అని చెప్తారు.
ఏ దేవుడు?
సో ప్రపంచవ్యాప్తంగా ఈ నన్స్కి మొగుడెవరు?
అవును. యేసు ప్రభు.
అక్కడ 16,000 నన్స్ సంఖ్య ఎంత?
హ్మ్. ఓకే.
అర్థమైందా? ఆ విధంగా కేసు కొట్టిపోయబడింది అమ్మా. సో ఇంకోటి ఏంటంటే వీళ్ళకి ఎథిక్స్ లేవు. ఫస్ట్ పాయింట్, ఎథిక్స్ అంటే ఏంటి? ఎథిక్స్ అంటే ఏంటమ్మా?
విలువలు. హ్మ్.
విలువ అంటే ఏంటి? ఇప్పుడు అసలు మీ నాన్నగారి పేరు చెప్పారు, మీ పూర్వీకులు గొప్పవారని అనుకుంటారా ఎదవలు అనుకుంటారా మీరు?
గొప్ప వాళ్ళు అనుకుంటా.
అంతేగా. ఇప్పుడు తెలుగు నేల మీద పుట్టాం మనం, చాలా గొప్ప వాళ్ళకి వారసులం, అది నా భావన.
హ్మ్. అవును.
ఇప్పుడు మరి గొర్రెలు ఏమంటాయి? ఓపెన్గా చెప్తాయి. గొర్రెలు ఏమని చెప్తా అంటే, అల్లూరైనా చూడు మీకు వినిపిస్తాను, ఈల జిల్లా గొర్రె, పిడుగురాళ్ళ గొర్రె ఏం చెప్పిందంటే చూడండి మీరు వినండి. వాళ్ళ అతని పేరు దేవసహాయం, కొడతాను చూడండి, మొన్న కూడా వినిపించాను, వినిపిస్తా. దేవసహాయం పిడుగురాళ్ళ పాపి అంటే అందులో అదే రాసుకున్నాం. మీరు అదే మీరు ఇప్పుడు మీ పేరు ఉంది, యాంకర్ అని రాసుకుంటే తప్పేటి?
పిడుగురాళ్ళ
వాడిని కెమెరామ్యాన్ అంటే తప్పేటి?
నేను
పాపిని పాపి అంటే తప్పేటి? ఇప్పుడు యాంకర్ని యాంకర్ అనొచ్చా, కెమెరామ్యాన్ కెమెరామ్యాన్ అనొచ్చా, పాపిని పాప అనకూడదా? What's your problem? They claim themself. పాపులామో మేము సాంగ్ తెలుసా తెల్దా? తెలుసా తెల్దా? సాంగ్ ఎవరు రాసి? నేను రాశానా? వాళ్ళు రాశారా? వాళ్ళ పాట వాళ్ళు పాడారా? వాళ్ళ పేరు వాళ్ళు చెప్పుకున్నారా? చూడండి, నేను అడిగాను, సార్ మీ అమ్మా నాన్న పేరు ఏంటి అని అడిగా, ఏదో టాపిక్.
అయ్యగారు వందనాలు.
radha manohar గారికి నమస్కారం అండి. మా నాన్నగారి పేరు గాలియా. ఆ తర్వాత ఆయన ప్రభు నమ్ముకున్నాక ఇశ్రాయేలు. ఆ తర్వాత మా అమ్మగారి పేరు పుల్లమ్మ. ఆమె రక్షణ పొందలేదు.
రక్షణ పొందలేదంటే ఏంటి తెలుసా? పార్టీ మారలేదు, అంతేనా?
అవును సార్.
ఈ గాలయ్య అనే ఇతని ఫాదరు నేమ్డ్ యాజ్ ఇజ్రాయెల్, సంతకం మాత్రం గాలయ్య. నాకు గొర్రె ఫోన్ చేశాడు ఇక్కడ హైదరాబాద్ గొర్రె, పేరు రామారావు. మా దేవుడు సర్వశక్తిమంతు ఇలా జోక్స్ వేసాడు. జోకులు అయితే మేకలేగా, అంత శక్తి ఉన్నాడు కదా, మరి నీ పేరేంటన్నా? రామారావు. ఇప్పుడు నేను బాప్టిజం తీసుకున్నాను, ఇప్పుడు నేను ఆల్బెత్ర పేతురు ఏదో చెప్పాడు. సంతకం ఏం పెడతావు ఆఫీసులో అన్నా. రామారావు అంటే నీకు బతుకు నడవాలన్నా మెతుకు కావాలన్నా ఏం సంతకం పెట్టాలి?
రామారావు.
రాముడే దిక్కు. అంటే వీళ్ళని ఏమంటారు? చీటర్స్. మనకు కావాల్సింది ఎవరు? సీకర్స్. సీకర్ అంటే ఏంటి? వెతుకువాడు కదా.
అవును.
వేదాంతం చెప్తుంది అధాతో బ్రహ్మ జిజ్ఞాస, నేనెవరు అని ప్రశ్న వెయ్యి, దాన్ని వెతుకు. ముందు దేవుడి తర్వాత ముందు నువ్వెవరు. నువ్వెవరు అంటే ఆత్మస్వరూపానివి. ఈ తోలుని బట్టి లెక్కేకు, you are beyond all this అని వేదాంతం చెప్తుంది, భగవద్గీత చెప్తుంది. మీరు ఏదన్నా చూడండి, భగవద్గీత, భాగవతం, రామాయణం అంతా మనుష్యులు అంటుంది, జీవులు అంటుంది, ఆత్మ అంటుంది. మన బొక్కడి బైబిల్ నేను ఇజ్రాయెల్ గొర్రెల కొరకే వచ్చింది అంటున్నాడు. నేను చెప్పలేదమ్మా, ఈయనేమో చదవలేదు 6వ తరగతి ఎంతో మనం. సార్ మీరేం చదివారా సార్ నేను చెప్పిన పాయింట్?
ఓకే ఓకే సార్, చదివాను.
యోషియా 3.17, కాబట్టి ప్రభు సీయోను కుమార్తెల నడినెత్తి బోడి చేయును, యెహోవా వారి మానమును బయలుపరచును.
ఓకే.
ఇంకెక్కువ చదివితే బాగుండదు సార్, దరిద్రంగా ఉంటుంది. వేరే కొత్త పాపకి ఛాన్స్ ఇవ్వాలి. యేసోబు గారు ఫోన్ చేస్తున్నారు. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్, జై అన్నమయ్య. కొత్త పాపకి ఛాన్స్ ఇవ్వాలిగా, ఒక పాపకి ఇస్తారుగా. చెప్పమ్మా
అవును స్వామి, ఇప్పుడైతే మీరు ఒక మంచి మాట చెప్పారు.
ఏంటిది?
నేనెవ్వరు అని నీకు నువ్వు క్వశ్చన్ వేసుకో, నిన్ను నువ్వు వెతుక్కో అన్నారు.
ప్రయత్నం చెయ్యి, వెతుకు.
వెతుక్కో అన్నారు, అది చాలా బాగుంది. ఎప్పుడైనా మీకు ఆ క్వశ్చన్ వేసుకున్నారా?
వేసుకుంటేనే ఇక్కడ కూర్చున్నాం, ఇలా ఉన్నాం.
ఎప్పుడైనా
ఆ క్వశ్చన్ వేసుకునే ఈ మార్గంలోకి వచ్చాం.
ఈ మార్గంలోకి వచ్చారు?
లేకపోతే ఎలా ఎందుకు ఉండాలి, మేము జీన్ ప్యాంట్లే
ఇప్పటికీ జీన్ ప్యాంట్లేనేమో స్వామి.
అంటే అలా యాక్టివ్గా ఉంటాం. ఇప్పుడు మీరు ఇంటికి వెళ్ళి మందు కొడతారేమో అనకూడదుగా, నేను తప్పు కదా, ఊహ ఎప్పుడూ తప్పు, అర్థమైందా? నేను ఇప్పుడు ఆకలి వేస్తుంది అయినా తినకుండా ఉంటాను, ఎందుకని? పొద్దున్న లేవాలి కాబట్టి, హారతికి వెళ్ళాలి కాబట్టి, ఏకాదశి కాబట్టి, నా నియమం కాబట్టి.
ఓకే స్వామి. ఒక
అంటే మీకు ఎందుకు చెప్తున్నా అంటే, నేను ఇస్కాన్లో జాయిన్ అయినప్పుడు 22 years. అప్పుడు నేను జీన్స్ వేసుకుని టీషర్ట్ వేసుకుని వెళ్ళాను టెంపుల్కి. తిరుమల వెళ్ళి దర్శనానికి వెళ్ళి అలా కిందకి వెళ్ళాను. సో అప్పుడుకి ముందే నేను ఇస్కాన్ బుక్స్ చాలా చదివాను నేను. అందులో ఒక ముఖ్యమైన పుస్తకం ఆత్మ సాక్షాత్కార శాస్త్రం. ఆ పుస్తకంలో ఫస్ట్ చాప్టర్ పేరేంటి? నిన్ను నీవు తెలుసుకో.
Okay sir.
ఆ ప్రయత్నంలోనే నేను చదవడము, ఈ మార్గంలోకి రావడం జరిగింది.
జరిగింది. అంతకుముందు యథావిధిగా ఉన్నారు మీరు.
అప్పుడు కూడా పూజ, ఈ భక్తి ఉండేప్పటికీ కూడా ఈ ప్రపంచం పట్ల మా నాన్నగారిని తినేసాను, నాన్న కారుకొను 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 అని.
మనము
అంటే ఒక కారు మీద వ్యామోహం ఉండేది. తర్వాత ఇవి చదవడం, జపం చేయడం, వినడం, తద్వారా ఓహో ఇదే కారు, శరీరం రథం విద్ధి అంటుంది శాస్త్రం. శరీరం అంటే రథం.
అదే స్వామి, ఇప్పుడున్న జనరేషన్లో ఎవరికి తగ్గట్టుగా, ఎవరి మైండ్ సెట్కు వాళ్ళు తగ్గట్టుగా, వాళ్ళ మైండ్ చెప్పింది కాకుండా, వాళ్ళ మనసు చెప్పింది కాకుండా కూడా మారిపోతున్నారు. వాస్తవంగా అంటే గొర్రెల కింద మారొచ్చు, లేదా ఫ్రెండ్స్ని చూసి మారిపోవచ్చు, నాస్తికుల్లాగా.
ఏం మారిపోవడం అంటే గొర్రెల కింద, నాస్తికుడిలాగా. అంటే మీ మార్పు అంటే, అదే మీరు చెప్పేది మార్పు అంటే మంచి మార్పా చెడ్డ మార్పా?
మంచి చెడు మార్పులకు స్వామి.
ఎందుకు చెడు మార్పు వస్తుంది అని అడగండి.
అదే అడుగుతున్నాను స్వామి, ఇప్పుడు చెడు మార్పులకి బాగా ఇదవుతున్నారు ఇప్పుడున్న జనరేషన్ పిల్లలు. అది ఎక్కడ జరుగుతుందంటారు పొరపాటు?
ఎందుకు అని ఇప్పుడు మీరు గాజులు ఎందుకు వేసుకున్నారంటే అది మీ అమ్మ ఎఫెక్ట్.
అవును స్వామి.
మొన్న ఒక యాంకర్ వచ్చింది, ఆ జుట్టు అలా వదిలేసింది. అమ్మ ఖచ్చితంగా వేసుకో అమ్మ, లేకపోతే తర్వాత ఖచ్చితంగా సాంగ్ పాడతారు, నేను వీడని నీడను నేనే అని, అలా పిశాచల్లా జుట్టు వదలకూడదమ్మా అని చెప్పాను. ముడివేసి. నేను విషయం ఏంటి, చెప్పేవారు లేక, ఇది ఫస్ట్ పాయింట్. రెండో చెప్పు తీసుకొట్టేవారు లేక, ఇది రెండో పాయింట్. ఇలా చేయకూడదు, మీకు మెత్తగానో గట్టిగానో చెప్పాలి. ఏది చెప్పకపోతే ఏముంది, వాళ్ళకి నచ్చింది చేస్తారు, వాళ్ళ తప్పేముంది. పిల్లలకి చెప్పాలి. దీనికే చిన్నప్పుడు ఒక కథ ఉంది, బాల్యంలోది. ఒక అబ్బాయికి అమ్మ నాన్న లేరు. అమ్మ నాన్న లేకపోతే వాడు పిన్ని దగ్గర పెరుగుతున్నాడు. స్కూల్ నుంచి వస్తూ వాడు వంకాయలు తెచ్చిచ్చాడు. మా నాయన రేపు ఏం వండుదామా అనుకున్నాను, బంగారు కొండ అని వంకాయ పులుసు చేసింది, తినేసాడు, వెళ్ళిపోయాడు. ఆ మర్నాడు గుమ్మడికాయలు తెచ్చాడు, ఆ మర్నాడు టమాటాలు తెచ్చాడు. ఆ రోజు తెత్తనే ఉన్నాడు, వండేస్తున్నాడు. అల్లా ఆడు ఏమైపోయాడు, గ్రామ దొంగ, తర్వాత మండల దొంగ, జిల్లా దొంగ, తర్వాత రాష్ట్ర దొంగ, అంతర్రాష్ట్రీయ దొంగ, అంతర్జాతీయ దొంగ అయ్యాడు. అయిపోయి తర్వాత చేయకుండావన్నీ చేసేసి ఫైనల్గా దొరికేశారు, కోర్టుకు తీసుకొచ్చారు. జడ్జి గారు అడిగారు, ఒరే నువ్వు ఇప్పటిదాకా చేసిన పాపాలు సరి విత్ ఉరి, you చాంటే అరి, మేము ఉంటాను మరి అని చెప్పాడు.
మరి ఉరిశిక్ష పడ్డాక ఆఖరి కోరిక కోరుకోవాలి కదా అంటే మా పిన్నితో మాట్లాడాలి అన్నాడు. అని ఆవిడ ఒత్తుకుంటూ కొంగుతో దగ్గరికి వచ్చింది. కొంచెం దగ్గర అన్నాడు. ఏదో రహస్యం చెప్తాడేమో అక్కడ నన్ను ఇది అది అనుకుంటూ అందరూ ఆసక్తిగా చూస్తున్నారు. కొంచెం దగ్గర అన్నాడు. ఇంకా దగ్గర అన్నాడు. వాడు ఇలా వంగాడు. బాగా దగ్గర రాగానే చెవి దగ్గర ఏదో చెప్తాడేమో అనుకుంటున్నారు అందరూ. బాగా దగ్గరికి వెళ్ళి బాగా నోరు తెరిచి అని ఆ చెవిని అలా పట్టుకుని అని వచ్చాడు. అది కొరికేసి, చూసావా నువ్వు ఎలా పెట్టావు మొహం, నిర్మలం ఇంకా నిర్మలం పోయింది కదా, మరి వాళ్ళు ఏమైపోతారు, దాని రక్తం కారిపోయి గోల పెట్టేస్తుంది. ఆల్రెడీ సావడానికి సిద్ధంగా ఉన్నాడు. పోలీసులు పీకారు, నాలుగు పీకితే ఏముంది, ఆడిని కొట్టారు. ఆడు అలా గమ్మున ఉన్నాడు. మొత్తానికి వాతావరణం సైలెన్స్ సైలెన్స్ అని జడ్జి గారు అన్న తర్వాత, ఒరే ఒరే నువ్వు మనిషివేనా, అమ్మా నాన్న లేని నిన్ను పెంచి పెద్ద చేసిన పిన్నిని అలా అది చచ్చిపోయే ముందు ఆ చెవి కొరకడం ఏంటిరా అని తిట్టారు. సార్ ఈ రోజు నా జీవితం అర్ధాంతరం అయిపోవడానికి కారణం
ఓకే.
ఇదే సార్. ఎలాగా తెలియదు సార్, చిన్నోడిని సార్, వంకాయలు తెచ్చాను, 4 లెంపకాయలు పీకి ఎక్కడ ధర వంకాయ అని టెంకాయ ఇచ్చి కొడితే లైన్లోకి వచ్చి ఉండేవాడిని కదా సార్. ఈ కథ ఎందుకు చెప్పారంటే, మొక్కే వంగనది
మానయ్య వంగుతుందా అంటారు.
వంగదు కదా. మా నాన్నగారు, నేను స్కూల్కి వెళ్ళాలి, మధ్యతరగతి వాళ్ళం కదా, ఆ బెడ్రూమ్లోనే ఈ వార్డ్రోబ్ అది ఉంటుంది కదా, అలమారలో బట్టలు, ఫ్యాను లైటు ఆన్ చేసేసుకుని పౌడర్ రాసేసుకుని బట్టలు వేసేసుకుని బయటకు వచ్చేస్తున్నాం. స్కూల్కి వెళ్ళిపోతాం, వచ్చేస్తున్నాం. అక్కడ అద్దం కూడా అక్కడే ఉండేది బీరువాకి, దువ్వేసుకుని వచ్చేస్తున్నాం. మా నాన్నగారు ఆ గుమ్మం దగ్గర నిలబడ్డారు. మాట్లాడంగా, బట్టలు వేసుకున్నావా, నోరిప్పకుండా అంటే ఆ తల ఊపాను. మరి బట్టలు వేసుకున్నావు, పౌడర్ రాసుకున్నావు, దూకున్నావు,
అవి ఎవరు బంద్ చేస్తారు?
ఫ్యాను లైటు వేసావు కదా, బంద్ చేయాలి కదా, ఆఫ్ చేయాలి కదా, కరెంటు బిల్లు ఎవరు కడతారు, మీ బాబు కడతాడా అన్నాడు.
అవి ఆఫ్ చేయాలి కదా.
అఫ్కోర్స్ మా బాబే కట్టేది. అంతేనమ్మా, నువ్వు నమ్ము, ఒకసారి నన్నేం కొట్టలే, నన్నేం తిట్టలే, అరవలేదు కూడా ఆ మాటకు వస్తే.